Rise Indian Political Research and Analysis కర్ణాటకలో తన విశ్వసనీయతను చాటుకుంది. తెలంగాణలో కూడా నువ్వు ప్రీపోల్ సర్వేతో ఎగ్జాక్ట్ ఫిగర్ ఏదైతే కాంగ్రెస్ అరవై నాలుగు నుంచి డెబ్బై వస్తుందని చెప్పిందో అదే ఖచ్చితంగా నిజమైంది. ఆంధ్రప్రదేశ్లో కూడా rise మనం చెప్పిన ఫలితాలే వస్తాయనేది గట్టిగా బలంగా విశ్వసిస్తున్నాం. rise సేవలు కావాలనుకుంటే పోల్ మేనేజ్మెంట్ కానివ్వండి, ఇన్డెప్త్ రీసెర్చ్ అండ్ అనాలిసిస్ కానివ్వండి, చాలా తక్కువ టైం ఉంది. మీకు rise సేవలు కావాలనుకుంటే eight seven one double two six eight triple one ఈ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే ఖచ్చితంగా మన బృందం రిప్లై ఇస్తుంది. rise సేవలు వినియోగించుకొని మీరు గెలుపు పదాన దూసుకుపోవడానికైతే అవకాశం ఉంటుందనేది నేను చెప్పగలను. Welcome to Mister Praveen network. ఆంధ్రప్రదేశ్లోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూటమి పక్కాగా నూటికి నూరు శాతం కూడాను ఎక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయనేది దాని మీద ఒక వీడియో అయితే చేసాం. ఇప్పుడు తాజాగా ఏంటంటే వైఎస్ఆర్సీపీ హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా గెలిచే నియోజకవర్గాలు ఎన్ని, డెబ్బై శాతము, ఎనభై శాతము, తొంభై శాతము కాకుండా అనూహ్యమైన పరిణామాలు ఏమైనా జరిగితే తప్ప వంద శాతం ఈ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ గెలిచి తీరుతుందన్నది ఒక జాబితా అయితే రూపొందించాం. rise పరిశీలన ప్రకారం అటు శ్రీకాకుళం నుంచి తీసుకుంటే చాలా నియోజకవర్గాల్లో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పాగా వేసే అవకాశం అయితే ఉంటుంది. ఒకసారి చూద్దాం. పలాస నుంచి సీదిరి అప్పలరాజు గెలుస్తున్నారు. శ్రీకాకుళం నుంచి ధర్మాన ప్రసాదరావు గెలుస్తున్నారు. అయితే నేను చాలాసార్లు చెప్పాను, తాజా రాజకీయ పరిణామాలు, తాజా గణాంకాల ప్రకారం అనేది ఎప్పటికప్పుడు నేను చెప్తుంటాను. ఎందుకంటే ఇప్పుడు తాజా సమీకరణాలు ఎలా మారాయంటే అక్కడ ధర్మాన ప్రసాదరావు ఓడిపోతారు అనే పరిస్థితి నుంచి ఇక్కడ గొండు శంకర్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో ఉన్నారు. వాస్తవానికి ఇక్కడైతే గుండా లక్ష్మీదేవికి అవకాశం ఇచ్చుంటే, లేకపోతే ఆ ఫ్యామిలీలో ఎవరికైనా అవకాశం ఇచ్చుంటే ఇక్కడ ఖచ్చితంగా గెలిచే సీట్ అయ్యి ఉండేది. ఇప్పుడైతే మాత్రం ధర్మాన ప్రసాదరావు ఈజీగా గెలిచే పరిస్థితి అయితే ఉంది. అందుకనే నేను ఎప్పటికప్పుడు చెప్తుంటాను, తాజా రాజకీయ సమీకరణాలు అంటుంటాను. మే పదమూడుకు ముందు ఒక వారం పది రోజుల ముందు ఒక తాజా సర్వే అనేది, అప్పటి సర్వే రిపోర్ట్ అనేది ఒకటి ఇస్తాం. దాన్ని బేస్ చేసుకొని మీరు అంచనా వేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఈ మధ్యలో చాలా పరిణామాలు, చాలా కీలకమైన ఘటనలు, చాలా కీలకమైన రాజకీయ సమీకరణాలు మారే అవకాశం ఉంటుంది. కాబట్టి రాజకీయాల్లో ఒక వారం రోజులు కూడా చాలా ఎక్కువ అనూహ్యంగా కొన్ని పరిణామాలు అయితే మారుతాయి. ఎన్నికలకు ముందు రోజు కూడాను మారే అవకాశం అయితే ఉంటుంది. తాజా రాజకీయ పరిణామాలు, rise ప్రజెంట్ స్టాటిస్టిక్స్ అనేది అందుకే ఎప్పటికప్పుడు చెప్తుంటాను. ఇక ఎచ్చెర్ల ఎచ్చెర్ల నుంచి గొర్లె కిరణ్ కుమార్, ఇది కూడా అలాగే అబ్జర్వ్ చేయొచ్చు మీరు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయితే ఖచ్చితంగా గెలిచేవారు. ప్రస్తుతం అయితే మాత్రం అక్కడ బీజేపీ అభ్యర్థికి ఇచ్చారు ఈశ్వరరావుకి. ఇక్కడ ప్రస్తుతానికైతే గొర్లె కిరణ్ కుమార్ గెలిచే అవకాశం అయితే ఉంటుంది. చీపురుపల్లి బొత్స సత్యనారాయణ, గజపతి నగరం బొత్స అప్పల నరసయ్య, ఇక్కడ ఇద్దరు గెలుస్తున్నారు. గజపతి నగరం అభ్యర్థి మార్చుంటే ఎలా ఉండేదో కానీ రెండు వర్గాలకి వర్గపోరుంది కాబట్టి కొత్త అభ్యర్థికి ఇచ్చినట్టున్నారు. ఇది కూడా ఓడిపోయే సీట్ అయితే అవుతుంది. ఇక పార్వతీపురం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం అలజంగి జోగారావు గెలుస్తున్నారు. కురుపాం ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం ఇక్కడ పాముల పుష్ప శ్రీవాణి మరోసారి గెలుస్తున్నారు. ఇక సాలూరు ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం పీడిక రాజన్న దొర గెలుస్తున్నారు. అలాగే పాడేరు ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం మత్స్యరస విశ్వేశ్వరరాజు ఇక్కడ గెలిచే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. ఇక విశాఖ సౌత్ వాసుపల్లి గణేష్ కుమార్ ఇక్కడ గెలుస్తున్నారు. ఇక్కడ జనసేన అభ్యర్థి ప్రస్తుతం వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ ఓడిపోయే పరిస్థితి ఉంది. ఇక అనపర్తి అనపర్తి నుంచి సత్తి సూర్యనారాయణ రెడ్డి మరోసారి గెలుస్తున్నారు. రామచంద్రాపురం నుంచి పిల్లి సూర్యప్రకాష్ ఈయనకు గెలుపు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఉంగుటూరు ఉంగుటూరు నుంచి పుప్పాల శ్రీనివాసరావు వాసుబాబు అంటారు, ఈయన గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. పోలవరం తెల్లం రాజ్యలక్ష్మి జనసేన అభ్యర్థి మీద తెల్లం రాజ్యలక్ష్మి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. నర్సరావుపేట గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, మాచర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, బాపట్ల కోన రఘుపతి, ఎర్రగొండపాలెం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం తాటిపర్తి చంద్రశేఖర్, దర్శి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి వీళ్ళంతా కూడా గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. కావలి ఆర్ ప్రతాప్ కుమార్ రెడ్డి, ఉదయగిరి మేకపాటి రాజమోహన్ రెడ్డి, అలాగే సర్వేపల్లి కాకాని గోవర్ధన్ రెడ్డి, సూళ్లూరుపేట ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం కిలివేటి సంజీవయ్య వీళ్ళంతా కూడా ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఇప్పటికైతే ఉన్నాయి. ఇక గూడూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం మేరిగ మురళీధర్, సత్యవేడు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నూకతోటి రాజేష్, చంద్రగిరి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, ఎవరైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడు ఉన్నారో అతను చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, అలాగే గంగాధర నెల్లూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం కలతూరు కృపాలక్ష్మి, రాజంపేట ఆకెపాటి అమర్నాథ్ రెడ్డి వీళ్ళంతా కూడా గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. రాజంపేట ఇక్కడ సుగవాసి సుబ్రహ్మణ్యం మీద ఈయన ఆకెపాటి అమర్నాథ్ రెడ్డి పోటీ చేస్తున్నారు. కోడూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం మరోసారి కోరుముట్ల శ్రీనివాసులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. రాయచోటి గడికోట శ్రీకాంత్ రెడ్డి రిపీట్ అవుతుంది. పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మరోసారి ఇక్కడ గెలుస్తున్నారు. బద్వేల్ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం డాక్టర్ దాసరి సుధా గెలుస్తున్నారు. ఇక కమలాపురం P Ravindranath Reddy, Pulivendula Y S Jaganmohan Reddy, Allagadda Gangula Brijendra Reddy, Nandikotkur S C reserve నియోజకవర్గం డాక్టర్ దారా సుధీర్ వీళ్ళంతా కూడా గెలుస్తున్నారు. ప్రస్తుత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా మంచి మెజారిటీతోనే గెలుస్తున్నారు. నంద్యాల నుంచి శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి, ఎన్ఎండి ఫరూక్ మీద ఈయన గెలుస్తున్నారు. పాణ్యం కాటసాని రాంభూపాల్ రెడ్డి, కోడుమూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం డాక్టర్ ఆదిమూలపు సతీష్ కూడా ఇక్కడ గెలుస్తున్నారు. ఆదోని నుంచి వై సాయి ప్రసాద్ రెడ్డి, గుంతకల్ నుంచి why Venkatarama Reddy, Kalyandurg నుంచి తలారి రంగయ్య, అలాగే మడకశిర ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుంచి ఈర లక్కప్ప గెలుస్తున్నారు. దాదాపు స్పష్టమైన ఆధిక్యతతో ఖచ్చితంగా గెలిచే హండ్రెడ్ పర్సెంట్ గెలిచే సీట్లు నూట డెబ్బై ఐదులో దాదాపు నలభై నాలుగు సీట్లలో వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా గెలిచి తీరుతుందనేది మన అంచనా. ఇంతకు ముందే చెప్పాము, కూటమికి అయితే మాత్రం ఒక డెబ్బై సీట్లలో ఖచ్చితంగా గెలిచే అవకాశాలు అయితే ఉంటాయి. సో డెబ్బై, నలభై నాలుగు, నూట పద్నాలుగు, నూట పద్నాలుగు తర్వాత మిగిలినవన్నీ కూడాను ఎనభై శాతం తొంభై శాతం గెలుపు అవకాశాలు ఉన్నవి. వాటిని కూడా మనం ఇంకొక వీడియోలో డిస్కస్ చేద్దాం. ఎక్కడెక్కడైతే టైట్ ఫైట్ ఉందో కూడా నేనైతే చెప్తాను. ఇది మరోసారి గుర్తు చేస్తున్నాను, ఇప్పుడు తాజా రాజకీయ సమీకరణాల ప్రకారం, తాజా గణాంకాల ప్రకారం లెక్కలైతే ఉంటాయి. ఇవి మారే అవకాశం కూడా స్పష్టంగా ఉంది. చాలామంది మిత్రులు అడిగారు, మీరు చేస్తున్న నలభై నలభై ఐదు నియోజకవర్గాల్లో పరిస్థితి ఏంటి, ఆ నియోజకవర్గాలు చెప్పండి అన్నారు. ఖచ్చితంగా అవి కూడా నేను చెప్తాను. కాకపోతే నేను చేసిన మెజారిటీ నియోజకవర్గాల్లో గెలుపొందే ఉన్నాయి, కొన్ని వరకు హోరాహోరీ కూడా ఉన్నాయి, కొన్ని ఓడిపోయే కూడా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే మనం స్ట్రాటజిక్ సపోర్ట్ ఇస్తాం, కానీ ఎగ్జిక్యూషన్ అనేది క్లయింట్ మీద డిపెండ్ అయి ఉంటుంది, అంటే అభ్యర్థి మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఆ నియోజకవర్గాల జాబితా కూడా నేను ఇస్తాను. ఎక్కడెక్కడ ఎవరెవరు గెలిచే అవకాశం ఉంది, ఎక్కడ హోరాహోరీ పోరు ఉందనేది అది కూడా నేను చెప్తాను. సో ఓవరాల్గా చూసుకుంటే నలభై నాలుగు వరకు వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. RISE Indian Political Research and Analysis RISE లెక్కల ప్రకారం, ఇటీవల చేసిన సర్వేల ప్రకారమే మనం గణాంకాలు అనేది వెల్లడిస్తున్నాం. కొన్ని చోట్ల తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలిచే అవకాశం ఉంటుంది, కొన్ని చోట్ల వైఎస్ఆర్సీపీ అలాగే జనసేన కూడా గెలిచే అవకాశాలు అయితే ఉంటాయి. ఉన్నది ఉన్నట్లుగా చెప్పడమే మన నైజం. కాకపోతే తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అనేటప్పుడు సహజంగా వైఎస్ఆర్సీపీకి, అలాగే వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది అనేటప్పుడు సహజంగా తెలుగుదేశం పార్టీకి కోపం ఉంటే ఉండొచ్చు. కాకపోతే మనం అందరినీ సాటిస్ఫై చేయలేం, మనం బాధ్యత కూడా కాదు. సో ఓవరాల్గా RISE Indian Political Research and Analysis మన సర్వే ప్రకారం ప్రస్తుతం ఉన్న గణాంకాలే మనం వెల్లడిస్తున్నాం. ఫైనల్గా ఒక వారం రోజుల ముందు అంటే మే పదమూడుకు ముందు మరో సర్వే అనేది రిలీజ్ చేద్దాం. అప్పుడు తాజా గణాంకాల ప్రకారం ఏపీలో అధికారంలోకి ఎవరు వస్తారనేది తేలిపోతుంది. Thank you. RISE Indian Political Research and Analysis కర్ణాటకలో తన విశ్వసనీయతను చాటుకుంది. తెలంగాణలో కూడా నువ్వు ప్రీపోల్ సర్వేతో ఎగ్జాక్ట్ ఫిగర్ ఏదైతే కాంగ్రెస్ అరవై నాలుగు నుంచి డెబ్బై వస్తుందని చెప్పిందో అదే ఖచ్చితంగా నిజమైంది. ఆంధ్రప్రదేశ్లో కూడా rise మనం చెప్పిన ఫలితాలే వస్తాయనేది గట్టిగా బలంగా విశ్వసిస్తున్నాం. rise సేవలు కావాలనుకుంటే పోల్ మేనేజ్మెంట్ కానివ్వండి, in depth research and analysis కానివ్వండి, చాలా తక్కువ టైం ఉంది. మీకు rise సేవలు కావాలనుకుంటే eight seven one double two six eight triple one ఈ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే ఖచ్చితంగా మన బృందం రిప్లై ఇస్తుంది. rise సేవలు వినియోగించుకొని మీరు గెలుపు పదాన దూసుకుపోవడానికైతే అవకాశం ఉంటుందనేది నేను చెప్పగలను.